హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. So friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? సో ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మీకు అందరికీ కూడా ఒక సూపర్ సూపర్ అప్డేట్ తో మేము ముందుకు అయితే వచ్చేసానండి. సో మగువ షాపింగ్ మాల్ మన అనంతపూర్లో స్టార్ట్ అయ్యి టూ డేస్ అయితే అవుతుంది. నిన్న మొన్న చాలా మంది అయితే మన సబ్స్క్రైబర్స్ కానీ అలా కస్టమర్స్ కానీ చాలా మంది వచ్చేళ్ళారనమాట. ఆ క్రౌడ్ మెయింటైన్ చేయలేక లేక ఆ క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల చూసి లేట్ అవుతుందని చెప్పి వెనక్కి వెళ్ళడం జరిగింది. బట్ ఈ రోజు థర్డ్ డే, సో కొంచెం రిలాక్స్ అయింది అనమాట. హ్యాపీగా వచ్చి చక్కగా నీట్ గా ఆరామ్సే షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మీరు చూసుకున్నట్లయితే మేనేజ్మెంట్ కూడా నలభై తొమ్మిది రూపాయల సారీ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా సో అందరికీ అందించాలని ఒక ఉద్దేశంతో నలభై తొమ్మిది రూపాయల సారీ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అది కూడా ఎటువంటి కండిషన్స్ లేకుండా. కానీ మీరు చూసారా క్రౌడ్ ఎంత వచ్చారంటే ఒక్కొక్కరు నాలుగైదు సారీస్ పిక్ చేసుకొని ఆ గందరగోళంలో అట్లా డబల్ డబుల్ వెళ్ళిపోవడం వల్ల అందరికీ కూడా అందించలేకపోయారు. సో దానికైతే కొంచెం బాధ అనిపించింది. అయితే గైస్, ఇప్పుడు మీకు చూపించబోయే శారీ వచ్చేసి తొమ్మిది రూపాయల శారీ, లెనిన్ శారీ అన్నమాట. అండ్ ఈ శారీకి వచ్చేటప్పటికి మీకు ఎక్కువ ఎక్కువ బడ్జెట్ కాకుండా త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ కొంటే ఇలా ఇస్తామని కాకుండా only two thousand five hundred rupees M R P prices పైన ఉన్న two thousand five hundred rupees sarees sarees కానీ కిడ్స్ వేర్ కానీ మెన్స్ వేర్ ఏదైనా కొనండి మీరు ఫ్లోర్లో, ఎక్సెప్ట్ సెకండ్ ఫ్లోర్ డ్రెస్సెస్ కాకుండా మీరు మాల్లో ఎలాంటి ఏది కొన్నా కూడా రెండు వేల ఐదు రూపాయలు బిల్ చేసిన వాళ్ళకి ఈ విధంగా లెనిన్ శారీ అనమాట. మీరు చూసారు కదా, తొమ్మిది రూపాయలకే వస్తుందండి లెనిన్ శారీ. సో మీకు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలన్నట్లయితే. కానీ కొద్దిగా ముందు రావా. సో చూడండి, ఎంఆర్పి పైన ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కాకుండా ఎంఆర్పి పైన ఏవైతే అంటే ఇట్లా మీరు ఇట్లా స్టాల్స్ లో ఉంటాయి కదండి, ఇట్లా మీ బ్యాక్గ్రౌండ్ లో ఇలాంటి స్టాల్స్ లో ఉన్న మీరు కొన్నట్లయితే సో మీరు ఏదైనా ఫస్ట్ ఫ్లోర్ కానీ గ్రౌండ్ ఫ్లోర్ కానీ లేకపోతే థర్డ్ ఫ్లోర్ కానీ ఫోర్త్ ఫ్లోర్ కానీ మీరు ఎక్కడ కొన్నా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ లెనిన్ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది తొమ్మిది రూపాయలకు మాత్రమే. ఇది చాలా మంచి అవకాశం అండి. So forty nine sari like అందరికి అందించలేకపోయామనే ఒక బాధతో మేనేజ్మెంట్ అయితే ఈ డెసిషన్ తీసుకున్నారు అన్నట్లు ఇవాళ నుంచి స్టార్ట్ అవబోతుంది. సో ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఎందుకంటే మేము ఒక టైం చెప్పిన తర్వాత ఓవర్ పీరియడ్ ఇవన్నీ అయిపోయాయి అనుకో అందరూ కూడా సఫర్ అవుతారని చెప్పేసి లిమిటెడ్ స్టాక్ అని చెప్పడం జరిగింది. అండ్ ఇవి చూసుకున్నట్లయితే సో శారీ చూడండి, కొద్దిగా అందరికి వచ్చేస్తాను. శారీ చూడండి, లెనిన్ అనమాట, విత్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇలా అండి. సో ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా భలే ఉంది. సో క్వాలిటీ కూడా యాక్చువల్లీ మనకు five hundred rupees six hundred rupees saree అనమాట మార్కెట్లో. సో ఈ శారీని మనకు ఓన్లీ నైన్ రూపీస్కే ఇస్తున్నారండి. వావ్, చూడండి నైన్ రూపీస్ చూడండి,
నైన్ రూపీస్ ఇస్తారా మాకు ఇప్పుడు?
ఒక నిమిషం చూసారు కదా గైస్, ఈ విధంగా అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ డైలీ యూజ్ పర్పస్ కి అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట, కిడ్స్ కి అలా. అండ్ ఇందులో మనకి సారీ ఎక్కువ టీనేజర్స్ కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే కొంచెం డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది. అండ్ వీటిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ కూడా దొరుకుతాయి అన్నట్లు ఇంకా. సో మీకైతే టూ శాంపుల్స్ చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్ మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. చూడండి డిజైన్స్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వీటిలో మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవాళ నుంచి అయితే ఆఫర్ అయితే ఉండబోతుందండి. అండ్ ఇంకొక విషయం, సో నిన్న మొన్న చాలా మంది ఇబ్బంది పడ్డారు, సారీ ఫర్ that. ఎందుకంటే బౌన్సర్స్ నుండి డైలీ ఒక నైన్ మెంబర్స్ బౌన్సర్ పెట్టి మెయింటైన్ చేస్తారనమాట. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని. ఆ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఒకరి మీద ఒకరు పడడము, లేకపోతే ఇలా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో మీకు వెయిట్ చేయించి ఒక ముప్పై మంది లోపలికి వదలడము, షట్టర్ క్లోజ్ చేయడం, మళ్ళీ ముప్పై మంది లోపలికి వదలడం ఇలా జరుగుతుంది అనమాట. సేఫ్టీ పర్పస్ కోసం మాత్రమే, దయచేసి అందరూ అర్థం చేసుకో సహకరించండి. అలాగే ఇవాళ అయితే కొంచెం రిలాక్స్ గానే ఉంది, మీరు వచ్చి షాప్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఆఫర్ వచ్చేటప్పటికి లిమిటెడ్ స్టాక్ మాత్రమేనండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. సో నిన్నట్లాగా క్రౌడ్ ఎక్కువ అయిపోయింది, తొందరగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ కష్టం అవుతుంది, వచ్చి షాప్ చేసుకోండి. అండ్ మీకు ఇక్కడ two thousand five hundred rupees M R P పైన బిల్ చేసిన వాళ్ళకి ఈ సారీ అయితే లభిస్తుందండి. అండ్.